హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజున ఏపీ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే 2024 నవంబర్ 21వ తేదీన ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ఇన్స్ట్రక్షన్స్ అయితే జారీ చేయడం జరిగింది. ఇందులో పెన్షన్ ఎవరైతే తీసుకోలేదో వారి యొక్క పెన్షన్ అనేది తొలగించుతున్నట్లు, ఎవరు పెన్షన్ అయితే తొలగించారో అటువంటి వారందరూ వారికి సంబంధించిన రోల్ బ్యాక్ అనేది తీసుకున్న తర్వాత మాత్రమే వారి యొక్క పెన్షన్ అనేది మరొకసారి ఆన్లైన్ లోకి రాబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. దీనితో పాటుగా విద్యార్థులకు సంబంధించి ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ కి సంబంధించిన స్కీమ్ అనేది ఉందో ఈ యొక్క స్కీమ్ కి సంబంధించి కొన్ని మార్పులు అనేది అయితే చేయడం జరిగింది. ఇక మీదట రానున్న రోజుల్లో ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది ఏ విధంగా వేయబోతున్నారు అనే దానికి సంబంధించిన ఈ రోజు ఒక జీవో అయితే విడుదల చేయడం జరిగింది. ఈ రెండింటికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి అప్డేట్ అయితే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రావాలనుకున్నట్లయితే వెంటనే మీరు viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఏపీ ప్రభుత్వం ఏదైతే విడుదల చేస్తున్న అన్ని రకాల ప్రభుత్వ పథకాలు ఉన్నాయో ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించి మీకు డబ్బులు అనేది రావాలంటే ఏం చేయాలి, అలాగే మీకు ఈకేవైసీ అనేది ఏ విధంగా చేసుకోవాలి, ఈ మధ్య కాలంలో ఈ యొక్క గ్యాసులకు సంబంధించి ఏదైతే ఎన్పిసి అనేది చేసుకునే ఖాతాలు ఉన్నాయో అటువంటి వాటిని పూర్తిగా అయితే తొలగించడం జరిగింది. ఏ విధంగా మీరు గ్యాస్ కనెక్షన్లకు ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది, ప్రభుత్వ పథకాలు రావాలంటే ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి ప్రతి ఒక్క పథకానికి సంబంధించి నేను తప్పనిసరిగా పూర్తి క్లారిటీతో వీడియో అయితే నేనైతే చేస్తున్నాను. తప్పనిసరిగా మీరు viral vasu యూట్యూబ్ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా ఏపీ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి అంటే ప్రస్తుతం ప్రతి నెల 1వ తేదీన అందజేసే పెన్షన్లకు సంబంధించి మనకు డిసెంబర్ 1వ తేదీన పంపిణీ చేసే పెన్షన్లకు సంబంధించి మొదటి 2 రోజులు మాత్రమే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అయితే చేయబడుతుంది. అయితే గతంలో మనకు ఈ యొక్క ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే మీరు వరుసగా 3 నెలల పాటు పెన్షన్ అయితే తీసుకోలేదో అటువంటి వారందరికీ సంబంధించి ఒకేసారి 3 నెలల పెన్షన్ తీసుకున్న దానికి మీకు చర్యలు అనేది చేపడతామని ఎన్నికల సమయంలో అయితే హామీ అనేది ఇవ్వడం జరిగింది. ఇచ్చిన హామీలో భాగంగా కనుక చూసుకున్నట్టయితే మనకు ఈ రోజున ఈ యొక్క జీవో అయితే విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క జీవోలో కొన్ని కండిషన్స్ కూడా పెట్టడం జరిగింది. ఈ యొక్క 3 నెలల పెన్షన్ మీరు తీసుకోవాలంటే ఏ విధంగా దీనికి సంబంధించిన రూల్స్ అనేది ఏ విధంగా ఉంటాయి అనే దానికి సంబంధించి ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి పేమెంట్స్ కి సంబంధించి మొదటి 3 నెలల్లో ఎవరైతే పెన్షన్ తీసుకోలేదో అటువంటి వారందరూ పెన్షన్ తీసుకోవాలనుకున్నట్లయితే ఈ యొక్క స్కీమ్ అనేది నవంబర్ 1వ తేదీ నుంచి అమల్లోకి అయితే వచ్చినట్లు, ఈ యొక్క స్కీమ్ కి సంబంధించిన డబ్బులు అనేది డిసెంబర్ 1వ తేదీ నుంచి ఏదైతే సంబంధిత పెన్షన్దారులు ఎవరైతే పెన్షన్ అనేది తీసుకోలేదో అటువంటి వారందరికీ ఈ యొక్క పెన్షన్ అనేది ఇస్తున్నట్లు దీనికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇష్యూ చేయడం జరిగింది. నవంబర్ 1వ తేదీన ఎవరైతే పెన్షన్ అనేది తీసుకోలేదో అటువంటి వారందరికీ నవంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ తో పాటు డిసెంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ అనేది మనకు డిసెంబర్ నెలలో టోటల్ గా 2 నెలలకు సంబంధించిన పెన్షన్ అనేది అందజేస్తున్నట్లు ఈ యొక్క సర్క్యులర్ అయితే విడుదల చేయడం జరిగింది. అయితే ఈ యొక్క పెన్షన్ అనేది మీరు తీసుకోవాలంటే 3వ నెలలకు సంబంధించిన పెన్షన్ మీరు తీసుకోవాలంటే దీనికి సంబంధించి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే జారీ చేయడం జరిగింది. పెన్షన్దారుడు తప్పనిసరిగా గడిచిన 3 నెలలకు సంబంధించి మీరు పెన్షన్ అనేది తీసుకోలేకపోయినట్లయితే మొదటి 2 నెలల పెన్షన్ తీసుకోకపోయినట్లయితే 3 నెలల పెన్షన్ అనేది మీరు తప్పనిసరిగా తీసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి మీరు పెన్షన్ అనేది తీసుకునే సమయంలో ఎవరైతే అందుబాటులో లేరో అటువంటి వారందరికీ మాత్రమే ఈ యొక్క పెన్షన్ అయితే పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. గడిచిన 3 నెలలకి సంబంధించిన పెన్షన్ అనేది మీరు తీసుకోవాలనుకున్నట్లయితే ఈ యొక్క స్కీమ్ అనేది మనకు నవంబర్ 1వ తేదీ నుంచి అందుబాటులో ఉంటుంది. కాబట్టి నవంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ అనేది డిసెంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ రెండు కలిపి 2 నెలలకు సంబంధించిన మీకు పెన్షన్ అయితే అందజేయబోతున్నారు.
అయితే ఈ యొక్క పెన్షన్ అనేది ఎవరైతే పెన్షన్ అనేది తీసుకోలేదంటే ఆ యొక్క నెలకు సంబంధించిన పెన్షన్ ఎవరైతే తీసుకోలేదో అటువంటి వారందరికీ సంబంధించి ఏ విధంగా వీరు ట్రీట్ అనేది చేస్తున్నారంటే టెంపరరీ మైగ్రేటర్ అంటే వీరు వేరొక ప్రాంతానికి వెళ్ళి ఉన్నారు అనే ఈ యొక్క లిస్ట్ వారైతే మెన్షన్ చేసుకోవడం జరుగుతుంది. ఇలా ఎవరికైతే టెంపరరీ మైగ్రేషన్ అని పెట్టున్నారో అటువంటి వారందరికీ తర్వాత నెలకి ఈ యొక్క పెన్షన్ అనేది ఫార్వర్డ్ అనేది అయితే చేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క పెన్షన్ దారుడు పెన్షన్ అనేది తీసుకునే సమయం అంటే టెంపరరీ వేరొక ప్రాంతానికి వెళ్ళి తర్వాత నెలలో వచ్చిన పెన్షన్ అనేది తీసుకోవాలనుకున్నట్లయితే గడిచిన ఒక నెలకు సంబంధించి అంటే మొదటి నెలకు సంబంధించిన పెన్షన్ అనేది రెండో నెలలో మీరు పెన్షన్ అంటే 2 నెలలకు సంబంధించిన మీరు పెన్షన్ అయితే తీసుకోవచ్చు అని దీని యొక్క ఉద్దేశం. అంటే పెన్షన్దారుడు తప్పనిసరిగా మొదటి నెలలో ఏదైతే పెన్షన్ తీసుకోలేదో ఆ యొక్క పెన్షన్ కి సంబంధించి 2 నెలలకు సంబంధించిన పెన్షన్ అనేది రెండో నెలలో అందజేస్తారు. ఒకవేళ రెండో నెలలో కూడా మీరు పెన్షన్ తీసుకోకపోయినట్లయితే మూడో నెలలో టోటల్ గా 3 నెలలకు సంబంధించిన పెన్షన్ మీకైతే అందజేయబోతున్నారు. అంటే టోటల్ గా మొదటి 2 నెలలకు సంబంధించిన పెన్షన్ తో కలిపి 3 నెలలకు సంబంధించిన పెన్షన్ అనేది తర్వాత నెలలో అయితే మీకు ఇస్తారు. అలా మేము వరుసగా 3 నెలల పెన్షన్ తీసుకోకపోతే ఏమవుతుందంటే దీనికి సంబంధించి కూడా తెలియజేశారు. ఒకవేళ పెన్షన్ దారుడు ఈ యొక్క పెన్షన్ అనేది వరుసగా 3 నెలలు అంటే కంటిన్యూగా 3 నెలల పాటు పెన్షన్ అనేది తీసుకోకపోయినట్లయితే ఈ యొక్క పెన్షన్ దారుడు ప్రస్తుతం పూర్తిగా మైగ్రేషన్ అనేది అంటే పూర్తిగా వేరొక ప్రాంతానికి వెళ్లిపోయారని అధికారులు నిర్ణయానికి వచ్చిన తర్వాత ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది వారికి అయితే నిలిపివేయడం జరుగుతుంది. అంటే మొదటి 2 నెలలు మీరు పెన్షన్ తీసుకోకపోయినట్లయితే వారు టెంపరరీ మైగ్రేషన్ అనేది పెట్టుకోవడం జరుగుతుంది. అంటే కొన్ని కారణాల వల్ల వారు వేరొక ప్రాంతానికి వెళ్ళి ఉన్నారని దీని యొక్క ఉద్దేశం టెంపరరీ కనుక పెట్టినట్లయితే. వరుసగా మీరు 3 నెలల పాటు పెన్షన్ కనుక తీసుకోకపోయినట్లయితే వారు ఏం నిర్ణయానికి వస్తారంటే పర్మనెంట్ గా అంటే పూర్తిగా వారు వేరొక ప్రాంతానికి వెళ్ళిపోయారు, వీరు పెన్షన్ అనేది తీసుకోవట్లేదని వారు ఆన్లైన్ లో మెన్షన్ అనేది చేయడం జరుగుతుంది. దీని ద్వారా మీ యొక్క పెన్షన్ అనేది పూర్తిగా అయితే వారైతే తొలగించరు, పూర్తిగా మీ యొక్క పెన్షన్ అయితే నిలిపేయడం జరుగుతుంది. అంటే తొలగించారంటే మీ యొక్క పెన్షన్ కార్డు అయితే తొలగించరు, మీ యొక్క పెన్షన్ యొక్క పేరు అనేది హోల్డ్ లోకి అయితే పెట్టడం జరుగుతుంది. మీరు ఎప్పుడైతే మీరు వచ్చిన తర్వాత గ్రామ అలాగే వార్డు సచివాలయానికి వచ్చిన తర్వాత రోల్ బ్యాక్ అనేది మీరు ఎప్పుడైతే చేసుకుంటారో ఆ తర్వాత మాత్రమే మీకు ఈ యొక్క పెన్షన్ అనేది మీకు తిరిగి యాక్టివేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఇందులో మరొక పాయింట్ ఏమిటంటే వరుసగా మీరు 3 నెలల పెన్షన్ అనేది తీసుకోకపోయిన తర్వాత మీ యొక్క పెన్షన్ అనేది తొలగించిన తర్వాత అంటే పెన్షన్ అనేది నిలిపేసిన తర్వాత మీరు రోల్ బ్యాక్ అనేది సచివాలయాల ద్వారా ఎప్పుడైతే తీసుకుంటారో ఆ తర్వాత నుంచి వచ్చే పెన్షన్ మాత్రమే మీకైతే అందజేస్తారు. గడిచిన 2-3 నెలలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు మీకైతే ఇవ్వరు. అంటే ఈ యొక్క అరియర్స్ ఏదైతే ఉన్నా అంటే 3 నెలలకు సంబంధించిన ముందు ఏదైతే పెన్షన్ తీసుకున్న డబ్బులు ఉన్నాయో ఈ యొక్క 3 నెలలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు మీకైతే ఇవ్వరు. మీరు ఎప్పుడైతే ఈ యొక్క పెన్షన్ అనేది తిరిగి యాక్టివేషన్ అనేది సచివాలయాల ద్వారా చేసుకుంటారో అంటే రోల్ బ్యాక్ అనేది ఎప్పుడైతే సచివాలయాల ద్వారా చేసుకుంటారో అప్పుడు మాత్రమే మీకు ఈ యొక్క పెన్షన్కి సంబంధించి తర్వాత నెలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు మీకైతే అందజేయడం జరుగుతుంది. ఇది పెన్షన్లకు సంబంధించి ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయాలు. అంటే తప్పనిసరిగా మీరు మొదటి నెల కనుక పెన్షన్ తీసుకోకపోయినట్లయితే తర్వాత నెలలో పెన్షన్ తీసుకోవచ్చు. లేదా మొదటి 2 నెలలు మీరు పెన్షన్ తీసుకోకపోయినట్లయితే మీరు మూడో నెలలో టోటల్ గా 3 నెలలకు సంబంధించిన పెన్షన్ అయితే తీసుకోవచ్చు. అసలు మీరు టోటల్ గా ఈ యొక్క 3 నెలల పెన్షన్ అనేది కంటిన్యూగా కనుక తీసుకోకపోయినట్లయితే మీ యొక్క పెన్షన్ అనేది నిలిపేయడం జరుగుతుంది. పెన్షన్ అనేది నిలిపేసిన తర్వాత తిరిగి మీరు మరలా ఎప్పుడైతే సచివాలయాలకు వచ్చి మీరు ఈ యొక్క పెన్షన్ అనేది మేము ప్రస్తుతం తిరిగి ఆంధ్రప్రదేశ్కి వచ్చున్నాము లేదా ప్రస్తుతం పెన్షన్దారుడికి సంబంధించి ఈ యొక్క పెన్షన్ అయితే రోల్ బ్యాక్ అనేది చేయాలని తెలియజేసినట్లయితే మీ యొక్క పెన్షన్కి సంబంధించి యాక్టివేషన్ అనేది చేయడం జరుగుతుంది. అయితే మీకు ఈ గడిచిన 3 నెలలకు సంబంధించి నిలిచిపోయిన పెన్షన్ డబ్బులు ఏదైతే ఉన్నాయో ఈ యొక్క పెన్షన్ డబ్బులు మాత్రం మీకు ఎట్టి పరిస్థితుల్లో రావు. అంటే మీకు తర్వాత నెలలో ఏదైతే పెన్షన్ డబ్బులు అనేది అందజేస్తారో ఆ నెలకి సంబంధించిన పెన్షన్ డబ్బులు మాత్రమే మీకైతే రావడం జరుగుతుంది. ఇది టోటల్ గా ఈ యొక్క సర్క్యులర్ లో 3 నెలల పెన్షన్ కి సంబంధించి ఒక నెల తీసుకోకపోయినట్లయితే తర్వాత నెలలో మీ యొక్క పెన్షన్ అనేది ఫార్వర్డ్ అయితే చేయడం జరుగుతుంది. ఈ రోజున విడుదల చేసిన కీలక నిర్ణయాల ప్రకారం ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఇది. ఇకపోతే కొత్త పెన్షన్లకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే మనకు డిసెంబర్ 4వ తేదీ లేదా 5వ తేదీ తర్వాత నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే మనకు జనవరి 1వ తేదీన ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త పెన్షన్దారులకు సంబంధించిన పెన్షన్ కార్డుల పంపిణీతో పాటు కొత్త పెన్షన్లు జారీ చేస్తామని ఏపీ ప్రభుత్వం ఇప్పటికే ఒక స్పష్టత అనేది ఇచ్చింది. కాబట్టి సంక్రాంతి కానుకగా లబ్ధిదారులందరికీ ఈ యొక్క పెన్షన్ కార్డులు అయితే జారీ చేయబోతున్నారు. కాబట్టి ఇందులో మొదటగా మనకు డిసెంబర్ నెలలో మొదటి వారంలో ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రిజిస్ట్రేషన్ అయితే చేయబోతున్నారు. ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి తప్పనిసరిగా లబ్ధిదారులు అందరికీ సంబంధించి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే ఈ నెల చివరాఖరు లోపల లబ్ధిదారులు అందరికీ సంబంధించి కొత్త పెన్షన్ కార్డులకు సంబంధించిన ఎలిజిబిలిటీ లిస్టు విడుదల చేయడంతో పాటు గత ప్రభుత్వ హయాంలో ఏదైతే పెన్షన్ కార్డులు అనేది జారీ చేస్తున్నారో ఈ యొక్క పెన్షన్ కార్డులో మార్పులు చేర్పులు కూడా చేసేదానికి అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. ఇందులో ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో ఇంకా చాలా మందికి సంబంధించిన పెన్షన్ అనేది ఇన్ఎలిజిబిలిటీలోకి వచ్చినట్లు ఈ నెల చివరాఖరు లోపల గత నెలలో అంటే ఈ యొక్క నవంబర్ నెలలో ఎవరికైతే పెన్షన్ పొందినారో ఈ యొక్క నవంబర్ నెలలో పెన్షన్ పొందిన వారికి సంబంధించి కూడా దాదాపుగా 3 నుంచి 3 లక్షల వరకు ఈ యొక్క పెన్షన్ కార్డులో తొలగించేదానికి ఛాన్స్ ఉన్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. డిసెంబర్ 1వ తేదీన మాత్రం చాలా వరకు పెన్షన్ తొలగించేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఇకపోతే మనకు డిసెంబర్ నెలలో ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ చేస్తారు కాబట్టి ఎలిజిబిలిటీ ఉన్న వారందరూ తప్పనిసరిగా మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. రిజిస్ట్రేషన్ ప్రారంభించిన వెంటనే ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన అర్హతలు అనేది ఏ విధంగా ఉండబోతున్నాయి అనే దానికి సంబంధించి మీకు పూర్తి అప్డేట్ నేను మీకు త్వరలో అయితే తెలియజేస్తాను. ఇది పెన్షన్లకు సంబంధించి. ఇకపోతే విద్యార్థులకి సంబంధించి ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ అనేది ఉందో ఈ యొక్క స్కీమ్ కి సంబంధించి మనకు తాజాగా మరొక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏం చేశారంటే 2019కి ముందు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో విద్యార్థులకు సంబంధం అనేది లేకుండా ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ కి సంబంధించిన డబ్బులు అనేది నేరుగా కళాశాల యాజమాన్యాలకు అయితే చెల్లించడం జరిగేది. అప్పుడు విద్యార్థులకు కళాశాల యాజమాన్యానికి ఎటువంటి ఒత్తిడి అనేది లేకుండా విద్యార్థులు కళాశాలకు వెళ్ళడం, వారు చదువుకోవడం మాత్రమే చేసేవారు. కళాశాలకు సంబంధించి యొక్క ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు కనుక అడిగినట్లయితే మీకు ప్రభుత్వం వేసినప్పుడు తీసుకోమని స్టూడెంట్స్ అనేది చెప్పి వారు వారికి సంబంధించిన ఎగ్జామ్స్ కి అటెండ్ అనేది అవడం, వారికి సంబంధించిన టీసీలో మార్క్ లిస్ట్ అనేది తీసుకుని వేరే కాలేజీలో జాయిన్ అనేది అయితే అయిపోవడం జరిగేది. అయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 2019 తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేసిందంటే నేరుగా విద్యార్థుల యొక్క తల్లి బ్యాంక్ ఖాతాకు పేమెంట్ అనేది వేస్తాము, వేసిన వెంటనే మీరు కళాశాలకు వెళ్ళి కట్టుకున్నట్లయితే సరిపోతుందని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రూల్ అయితే పెట్టడం జరిగింది. ఈ సమయంలో చాలా మంది ఏం చేశారంటే విద్యార్థులకు సంబంధించి పేమెంట్ వేసినట్లయితే తల్లిదండ్రుల వారి యొక్క పేమెంట్ అనేది వాడుకోవడం లేదా ఆ యొక్క పేమెంట్ అనేది చాలా వరకు గత ప్రభుత్వ హయాంలో కనుక చూసుకున్నట్లయితే చాలా మంది విద్యార్థులకు సంబంధించి యొక్క పేమెంట్ అనేది వేసినా కూడా చాలా మందికి పేమెంట్ అనేది వెళ్ళకపోవడం, మరికొన్ని పేమెంట్లు అనేది పూర్తిగా నిలిపేయడం, మరికొన్ని విడతలు అసలు పేమెంట్ అనేది వేయకపోవడంతో విద్యార్థులకు సంబంధించి పూర్తిగా ఆ యొక్క కళాశాలలు కూడా అయిపోయి వారు టీసీలు కూడా తీసుకుని వెళ్ళిపోవడం జరిగింది. అయితే టీసీలు అలాగే ఎగ్జామ్స్ కి అటెండ్ అనేది అవ్వాలంటే తప్పనిసరిగా విద్యార్థులు వారి యొక్క సంబంధించిన సొంత డబ్బులు ఫీజు అనేది చెల్లించుకొని ఎగ్జామ్స్ అనేది రాసి వారికి సంబంధించిన టీసీలు అనేది తీసుకుని వెళ్ళిపోయారని, గత ప్రభుత్వం హయాంలో చాలా వరకు విద్యార్థులకు సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు అనేది సక్రమంగా విడుదల చేయలేదని, దీనికి సంబంధించి ఎన్నికల సమయంలో నారా లోకేష్ గారికి ఇచ్చిన కీలక అప్డేట్ ప్రకారం కనుక చూసుకున్నట్లయితే 2024-2025 విద్యా సంవత్సరానికి సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ ను నేరుగా ఇక మీదట కళాశాల యాజమాన్యాలకు నేరుగా వేసే విధంగా చర్యలు అయితే చేపడుతున్నట్లు ఈ యొక్క జీవో అనేది నిన్నటి రోజున అయితే విడుదల చేయడం జరిగింది. అలాగే దీనితో పాటుగా 2025-2026 సంవత్సరానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క పేమెంట్ అనేది విద్యార్థులకు సంబంధించి కాకుండా, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు సంబంధించి కాకుండా నేరుగా ఏదైతే కళాశాలలు ఉన్నాయో, అంటే ఏదైతే కాలేజీలు ఉన్నాయో ఆ యొక్క కాలేజీలకు మాత్రమే ఈ యొక్క అమౌంట్ అనేది వారికి అందజేస్తున్నట్లు దీనికి సంబంధించిన కొత్త జీవో అయితే జారీ చేయడం జరిగింది. ఇక మీదట విద్యార్థులకు సంబంధించి ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు అనేది ఉన్నాయో ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ ఇక మీదట నేరుగా ఆ యొక్క కళాశాలకు మాత్రమే, అంటే కాలేజీలకు మాత్రమే చెల్లించే విధంగా ఈ యొక్క రూల్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక మీదట స్టూడెంట్స్ మీద ఎటువంటి ఒత్తిడి అనేది తీసుకురావద్దని, పూర్తి స్థాయిలో ప్రతి విడతలో అమౌంట్ అనేది స్టూడెంట్స్ కి సంబంధించి యొక్క ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు మొత్తాన్ని ఆ యొక్క కళాశాల యాజమాన్యానికి మాత్రమే చెల్లిస్తామని అయితే తెలియజేశారు. అయితే ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ కి సంబంధించిన డబ్బులు మీకు రావాలంటే తప్పనిసరిగా విద్యార్థికి సంబంధించిన అటెండెన్స్ ఆధారంగా మాత్రమే విద్యార్థులకి యొక్క పేమెంట్ అనేది విడుదల చేయబోతున్నట్లు తాజా నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. త్వరలోనే విద్యార్థులకు సంబంధించి ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా విద్యార్థులను గుర్తించి వారికి సంబంధించిన ఆటోమేటిక్ అటెండెన్స్ విధానాన్ని తీసుకురాబోతున్నట్లు, ఇక మీదట కళాశాలకు వెళ్లి ప్రతి విద్యార్థికి సంబంధించిన అటెండెన్స్ ఆధారంగా మాత్రమే వారికి యొక్క ఫీజు రియంబర్స్మెంట్ అనేది వారికి అయితే అందజేయబోతున్నారు. ఇది టోటల్ గా ఈ యొక్క రెండు వీడియోలకు సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.